తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఈ ఏడాదిలో ఏం చేసిందంటే వైఎస్ఆర్సీపీ నేతలను, కార్యకర్తలను జైల్లో పెట్టింది. జగన్మోహన్ రెడ్డి పైన కుట్రలు పన్నింది అరెస్టు చేయించాలని. ఇంతకు మించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసింది ఏముంది అంటే చెప్పుకోవడానికి ఏమీ లేదు. అయితే ఇప్పుడు ఈ ఏడాదిలో జరిగినటువంటి పాలనను, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను, అభివృద్ధి గురించి ప్రశ్నిస్తున్నటువంటి నేతలను టార్గెట్ చేయడం, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడం ఒక పనిగా పెట్టుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మాజీ మంత్రి పేర్ని నానిని కూడా అరెస్టు చేసే కుట్ర పన్నిందన్నది కీలక సమాచారం. గతంలోనే బియ్యం అక్రమ రవాణా అంటూ ఓ కేసును నమోదు చేసింది. అందులో perni nani సతీమణిని అరెస్టు చేయాలని ప్రయత్నించింది. అయితే కోర్టులో ముందస్తు బెయిల్ వచ్చినటువంటి నేపథ్యంలో ఆ కుట్ర సాగలేదు. ఆ కుట్ర పటాపంచలైంది. మళ్ళీ ఇప్పుడు perni nani బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు. తెలుగుదేశం పార్టీ అక్రమాలపైన, అవినీతిపైన, ప్రజా వ్యతిరేక విధానాలపైన ప్రశ్నిస్తున్నాడు, ఎండగడుతున్నాడు, ప్రజల్లోకి తీసుకెళ్తున్నాడు. ఎలాగైనా perni nani గొంతు ఆపేయాలి, పేర్ని నానిని మాట్లాడకుండా చేయాలి, ప్రశ్నించే వాళ్ళని బయట ఉంచకూడదు అనే ఒక నిర్ణయంతో తెలుగుదేశం పార్టీ నకిలీ పట్టాల కేసు వ్యవహారాన్ని తెర మీదకు తీసుకొచ్చింది. ఇందుకు అనుగుణంగానే ఈనాడులో ముందే ఒక వార్తను రాయించింది. ఆ వార్తకు అనుగుణంగా కేసు వ్యవహారాన్ని నడుపుతోంది. ఇప్పుడు పేర్ని నానిని అరెస్టు చేయాలన్నది ఒక నిర్ణయం అయితే, మరోవైపు perni nani కొడుకు పేర్ని కిట్టును కూడా అరెస్టు చేయాలంటూ తన అనుకూల మీడియాలో రాయడం తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపులు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు అన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. పేదవాళ్లకు భూమి ఇవ్వడమే తప్ప అన్నది వైఎస్ఆర్సీపీ నేతల ప్రశ్న. తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, పొట్టకూటి కోసం అద్దె ఇళ్లల్లోనో లేదంటే పూరి గుడిసెల్లోనే నివాసం ఉంటున్నటువంటి పేదలకు మంచి జీవితం కల్పించాలనే ఉద్దేశంతో ఒక ఇళ్ల పట్టాను పంపిణీ చేయడం తప్ప అన్నది వైఎస్ఆర్సీపీ నేతల సూటి ప్రశ్న. అది నకిలీ పట్టా ఎలా అవుతుంది? ప్రభుత్వమే ఆ పట్టాలను పంపిణీ చేసింది కదా, రెవెన్యూ రికార్డులో అందుకు సంబంధించిన వివరాలు ఉన్నాయి కదా, అలాంటప్పుడు అది నకిలీ పట్టా ఎలా అవుతుంది? ఆ పట్టాలు ఏమైనా perni nani ఆక్రమించుకున్నారా? ఆయన ఇల్లు కట్టుకున్నారా? పేదలకే కదా పంచింది. పేదలకు పంచినప్పుడు అవి నకిలీ పట్టాలని చెప్పి ఆ కేసులో పేర్ని నానిని అరెస్టు చేయడం ఏంటన్నది రాజకీయ వర్గాల ప్రశ్న. ఆ పట్టాలు ఇచ్చింది perni nani బంధువులకు కాదు, వైఎస్ఆర్సీపీ నాయకులకు కాదు, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదలకు. ఒక మంచి పని చేసినా కూడా అరెస్టు చేస్తారా అన్నది రాజకీయ విశ్లేషకుల ప్రశ్న. ఈ ప్రభుత్వం చేయదు, చేసిన వారిని నకిలీ ఇళ్ల పట్టాలంటూ అరెస్టులు చేసి వేధించడం ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది రాజకీయ విశ్లేషకుల ప్రశ్న. మరి తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి ఉంటారు కదా, ఇల్లు నిర్మించి ఇచ్చి ఉంటారు కదా. మరి వైఎస్ఆర్సీపీ 2019 అధికారంలోకి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు నకిలీ పట్టాలు పంపిణీ చేశారని అనలేదే, అరెస్టు చేయలేదే, కేసులు పెట్టలేదే. మరి వైఎస్ఆర్సీపీ నేతలను ఎందుకు వేధిస్తున్నారు? ఇది ఒక సామాన్యుడి ప్రశ్న. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఎవరైతే కీలకంగా వ్యవహరిస్తారో ఈ ప్రభుత్వ అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తారో వారిని టార్గెట్ చేయడానికి ఏదో ఒక కేసు అవసరం. ఆ టార్గెట్లోని భాగంగా ఇప్పుడు పేర్ని నానిని నకిలీ పట్టాల కేసులో ఇరికించి అరెస్టు చేయాలన్నది ఈ ప్రభుత్వం యొక్క కుట్ర. ప్రజలకు మంచి చేసినందుకు అరెస్టు చేస్తే మాత్రం అది ప్రజల్లో అతనికి కీర్తిని తెచ్చిపెడుతుంది, ప్రజల్లో అతని పట్ల సానుభూతిని పెంపొందిస్తుంది. అంతేగాని అతనికి వచ్చే నష్టం ఏమీ లేదన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఇప్పుడు వేల మంది ప్రజలకు పట్టాలు ఇచ్చినందుకు అరెస్టు చేస్తే ఆ వేల మంది ప్రజలు ఆ ప్రజల కోసం అరెస్ట్ అయినందుకు ఆ నాయకుడు వెంట నిలుస్తారు, ఆ నాయకుడు వెంట నడుస్తారు. అంతేగాని అరెస్టు చేయడం ద్వారా పేర్ని నానిని కొన్ని రోజులు ఇబ్బంది పెట్టచ్చు, కానీ ప్రజల్లో మాత్రం ఆ పట్టాలు పొందినటువంటి ప్రజల్లో మాత్రం ఆయన స్థానాన్ని చెరపలేరు అన్నది రాజకీయ వర్గాల విశ్లేషణ. అయితే ఇప్పుడు ఆ పట్టాలు పంపిణీ చేసినందుకు perni nani కొడుకు పేర్ని కిట్టును కూడా అరెస్టు చేయాలంటూ ఈనాడులో వార్త రాయడం, అందుకు అనుగుణంగా అధికార యంత్రాంగం అమలు పరచడం, ఇదంతా కూడా ఒక కుట్రపూరితం. ఎందుకంటే perni nani యాక్టివ్గా వైఎస్ఆర్సీపీలో మాట్లాడుతున్నారు. perni nani కొడుకు కిట్టు నియోజకవర్గాల్లో తిరుగుతున్నారు. తమ నియోజకవర్గం కాకుండా గన్నవరంలో కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వల్లభనేని వంశీ అక్కడ అరెస్ట్ అయినటువంటి నేపథ్యంలో వీళ్ళని అడ్డుకోవాలి. వల్లభనేని వంశీకి అండగా నిలబడుతున్నారు, పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరోవైపు ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను, సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు, ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడుతున్నారు. ఇలాంటి వారిని అరెస్టు చేస్తేనే మన ప్రభుత్వానికి మనుగడ. లేదంటే ప్రజల్లో మనం ఇచ్చినటువంటి హామీలు అమలు కాకపోవడం, మనం చేస్తున్నటువంటి మోసాలు, అవినీతి అక్రమాలు బయటకు పడతాయనే ఒక భయంలో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ అరెస్టులకు, కక్ష సాధింపులకు ఉపక్రమించిందన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.